చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పలు గ్రామాల్లో గజదాడులు ప్రతి ఒక్కరోజు కొనసాగుతూనే ఉన్నాయి. మండలంలోని దేవలంపేట పంచాయతీలో శుక్రవారం రాత్రి కొబ్బరి, వరి, టమోటా, మామిడి చెట్లపై ఏనుగుల గుంపు దాడులు చేయడంతో అపార నష్టం వాటిల్లినట్లు స్థానిక రైతులు వాపోతున్నారు. శుక్రవారం రాత్రి తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని సూరప్ప చెరువు నుంచి బయలుదేరిన 9 ఏనుగుల గుంపు హంద్రీనీవా కాలువ దాటుకుని దిగువమూర్తివారిపల్లి వద్దకు చేరుకున్నాయి. అక్కడ ఘీంకారాలు చేసిన ఏనుగుల గుంపు నాయన చెరువు మార్గంలో మామిడి చెట్ల కొమ్మలను విరుచుకుంటూ మిట్టమీద రాచపల్లి వద్దకు చేరుకున్నాయి. రైతులు బసవయ్య, భాస్కర్, ప్రభాకర్ చెందిన వరి, టమోటా, పశుగ్రాసాన్ని ఏనుగుల గుంపు ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి కల్లూరు పులిచెర్ల రోడ్డు దాటుకున్న ఏనుగుల గుంపు రైతులు కృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డికి చెందిన వరి, మామిడి చెట్ల కొమ్మలను విరిచేశాయి. చిన్ననగరి మార్గంలో దేవలంపేట వద్ద చేరుకుని సుధాకర్, ప్రభాకర్ చెందిన వరి, పశుగ్రాసాన్ని ధ్వంసం చేసిన ఏనుగులు అడవిలోకి తిరుగుముఖం పట్టాయి. దిగువమూర్తివారిపల్లి మీదుగా రైతులు చెంగల్రాయలు, శంకర్కు చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరుచుకుంటూ ఏనుగుల గుంపు అడవిలో చేరుకున్నట్లు స్థానికులు పేర్కొన్నారు. శనివారం పగలంతా అడవిలోనే సూరప్ప చెరువు వద్ద ఏనుగుల గుంపు తిష్టవేసినట్లు అటవీ శాఖ సిబ్బంది పేర్కొన్నారు. దీంతో పులిచెర్ల మండలంలోని రైతులకు రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట ఏనుగుల గుంపు సంచరిస్తూ తమ దాడుల పరంపర కొనసాగిస్తుండడంతో స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ గజరాజుల గుంపును దూర ప్రాంతాలకు తరమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరేలా లేదని వారు వాపోతున్నారు. ఇప్పటికైనా స్పందించి అటవీ శాఖ అధికారులు ప్రత్యేక చొరవ చూపి ఏనుగుల గుంపును దూర ప్రాంతాలకు తరమేయాలని వారు పదే పదే కోరుతున్నారు. అలాగే పంటకు నష్టపరిహారం కూడా అందేలా చూడాలని ఈ సందర్భంగా వారు అటవీ శాఖ సిబ్బందిని కోరుతున్నారు.